అందరికీ నమస్కారం అండి. Welcome to kalavakollu talks. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే Russia vs Ukraine, ఈ రెండింటి మధ్య వార్ జరుగుతున్నటువంటి విషయం ప్రపంచంలో మనందరికీ తెలిసినటువంటిది. అయితే ఇప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి తాజా పరిణామాలు ఎలా ఉన్నాయి, నెక్స్ట్ ఈ వారు ఎప్పుడు ఎండ్ అవుతుంది, ఇప్పుడు మళ్ళీ వార్తల్లోకి ఇప్పుడు ఈ రష్యా ఉక్రెయిన్ మళ్ళీ ఎందుకు వచ్చాయి అనేది ఇప్పుడు చూద్దాం. ఎలా ఉందంటే అక్కడ పరిస్థితి, రష్యా వార్ మొదలయ్యి, అంటే రష్యాకి ఉక్రెయిన్కి వార్ మొదలయ్యి ఈ రోజుకి 1359 రోజులు అవుతుంది. అక్కడ ఎలా ఉందంటే దెబ్బతిన్నటువంటి నగరాలు, మంటల్లో కాలిపోతున్నటువంటి ఇల్లు, ఆ ఇల్లును చూసి భయంతో పరుగులు పెడుతున్నటువంటి జనాలు. ఒకవైపు రష్యా సైన్యం తన బలగం పెంచుకుంటూనే ఉంది, మరోవైపు ఉక్రెయిన్ మాత్రం బతుకు తెరువు కోసం పరిగెడుతూనే ఉంది. ఇలా ఉంది అక్కడ పరిస్థితులు. అయితే ఈరోజు మనం దీని గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుంటున్నది ఎందుకంటే, నిన్న రాత్రి రష్యా కీవ్ నగరం మీద సడన్ సర్ప్రైజ్ దగ్గర దగ్గర 75 డ్రోన్ మిసైల్స్ని పంపించి కీవ్ నగరం మీదకి వాటిని ధ్వంసం చేసింది. అయితే ఈ కీవ్ నగరం మీదకి పంపించాల్సిన అవసరం ఏంటంటే, అక్కడ ఇది శీతాకాల సమయం. ఈ శీతాకాల సమయంలో ముఖ్యంగా చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి పవర్ అనేది లేకుండా చెయ్యాలి అని ముఖ్యంగా ఈ డ్రోన్ మిసైల్స్ వాళ్ళ టార్గెట్ డైరెక్ట్గా పవర్ గ్రిడ్స్ మీద, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ మీద, బిల్డింగ్స్ మీద, రైల్వే నెట్వర్క్స్ మీద ఈ డ్రోన్ మిసైల్స్ అనేవి పంపడం జరిగింది. అయితే దీనికి ఎదురుదాడిగా ఉక్రెయిన్ కూడా తన వంతు ప్రయత్నం చేసింది. ప్రయత్నం చేసి రష్యాకి సంబంధించినటువంటి గ్యాస్, ఆయిల్ డిపోలు ఎక్కడైతే ఉన్నాయో వాటి మీద లాంగ్ రేంజ్ మిసైల్స్ని ప్రయోగించడం జరిగింది. సో ఇది ఇలా ఉంటే ఈ యుద్ధం ఎంతకాలం జరుగుతుంది, అసలు ఎందుకు క్లోజ్ అవ్వటం లేదు, దేని గురించి ఈ యుద్ధం అంటే ముఖ్యంగా మూడిట్ల గురించి అండి. ఒకటి కీవ్ నగరం గురించి, అలాగే డెంటాస్క్ గురించి, జబ్రోషియా గురించి. ఈ మూడిటి మీద తను పట్టు సాధించాలి, పట్టు కోల్పోకూడదు అన్న ఉద్దేశంతో రష్యా ఈ మూడింటిని ఆక్రమించుకోగలిగితే మనం ఉక్రెయిన్ని మొత్తం కంట్రోల్లో తీసుకోగలుగుతాం అన్నది ఒక ఆలోచనతో రష్యా అధ్యక్షుడు పుతిన్ తన అడుగులు వేస్తున్నాడు. అయితే కీవ్ నగరం మీద దాదాపు పట్టు సాధించినట్టే. ఇకపోతే ఈ డెంటాస్క్ అలాగే జబ్రోషియా ఈ రెండు మాత్రం ఇంకా పూర్తిగా తన ఆధీనంలోకి రాలేదు. కానీ అక్కడ ఉండేటువంటి ప్రజలు మాత్రం రష్యాకి అనుగుణంగా, అంటే ప్రో రష్యన్స్ అనమాట, రష్యాకి సానుకూలంగా ఉండేటువంటి వాళ్ళు.
ఇలా జరుగుతుంది అక్కడ పరిస్థితి. అయితే రష్యా తన కదలికలకు మాత్రం స్లోగా వేస్తూనే ఉంటుంది. అంటే రష్యా యుద్ధాన్ని ఆపాలి అని మాత్రం అనుకోవటం లేదు. దానికి అనుగుణంగానే రష్యా అధ్యక్షుడు పుతిన్ ఏం చేశాడంటే ఒక అద్భుతమైనటువంటి బిల్లుని తన దేశంలో స్టార్ట్ చేశాడు. ఆ బిల్ ఏంటంటే జనరల్గా దేశంలోకి అంటే మిలిటరీలోకి జాయిన్ అవ్వడానికి దానికంటూ ఒక సీజన్ ఉంటుంది. ఆ సీజన్లో ఆర్మీ ర్యాలీస్ అని అంటే ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీస్ జనరల్గా జరుగుతూ ఉంటాయి. ఈ సీజనల్ వైజ్గా ఈ ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీలు జరుగుతూ ఉంటే దీనిని కొత్తగా సవరించి ఇప్పుడు మన రష్యా అధ్యక్షుడు ఏం చేశాడంటే సంవత్సరం పొడుగుతో ఎప్పుడైనా సరే ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీలు కంటిన్యూషన్గా చేయాల్సిందే అని చెప్పి కొత్తగా బిల్ పాస్ చేశాడు. దీని అర్థం ఏంటంటే ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీలు అనేవి కంటిన్యూషన్గా సంవత్సరం పొడుగుతో జరుగుతూనే ఉంటాయి, కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు. అంటే ఏంటి దీనికి బ్యాక్ అంటే ఇంకొంచెం మనం ఇన్డెప్త్గా ఆలోచిస్తూ ఉంటే ఏమవుతుందంటే ఈ యుద్ధం ఇప్పుడిప్పుడే క్లోజ్ అవ్వదు అనే విషయం అనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది ఈ విషయం మీద. ఎందుకంటే అతను కొత్తగా కంటిన్యూషన్గా అంటే తన యువతని దేశంకి స్వాతంత్రం అంటే దేశం మీదకి దండెత్తి వచ్చే వాళ్ళ మీద కోసం ఆర్మీలోకి తీసుకుంటున్నాడు అంటే దాని అర్థం ఏంటంటే యుద్ధం కంటిన్యూ అవుతుందని అర్థం. ఇక్కడ వరకు క్లియర్. అయితే దీనికి అపోనెంట్ ఉక్రెయిన్కి సపోర్టర్స్ కొంతమంది ఉన్నారు. ఎవరెవరు? యూరోపియన్ యూనియన్ అలాగే అమెరికా. వీళ్ళిద్దరూ రష్యాని ఏదో రకంగా ఆపాలి, తగ్గించాలి, తొక్కాలి అనే ఉద్దేశంతో ఏం చేస్తున్నారంటే రష్యాని ఆర్థికంగా దెబ్బతీయాలన్న ఉద్దేశంతో ప్లాన్ చేసుకున్నారు. రష్యాని ఆర్థికంగా దెబ్బతీయాలని ప్లాన్ చేశారు. ఆర్థికంగా దెబ్బతీయాలంటే ఎలా దెబ్బతీయాలనుకుంటున్నారు? ఒకటి, వాళ్ళకు సంబంధించి రష్యా నుంచి దిగుమతి చేసుకునేటువంటి గ్యాస్ కానీ ఆయిల్ నిక్షేపాలు కానీ వాటి దిగుమతిని ఆపేశారు. ఓకేనా? ఫైనాన్షియల్గా దెబ్బతీశారు. అక్కడ రష్యా కొంచెం వెనకబడింది. కానీ మన ఇండియా, చైనా, నార్వే లాంటి దేశాలు ఏం చేసినాయి? రష్యా దగ్గర నుంచి మళ్ళీ ఆయిల్ ఏదైతే ఉందో అవి కొనుక్కోవడం వల్ల రష్యాకి కావాల్సినటువంటి ఆర్థిక బలం అనేది చేకూరింది. సో రష్యాకి ఇక్కడ కోల్పోయిన అంటే యూరోపియన్ యూనియన్ నుంచి అమెరికా నుంచి కోల్పోయినటువంటి ఫైనాన్షియల్ స్టేటస్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి సంపాదించుకుంది. సో తను బ్యాలెన్స్డ్గా ఉంది. తనకు కావాల్సినటువంటి ఎకనామికల్ గ్రోత్, ఎకనామికల్ స్ట్రెంత్ ఏదైతే ఉందో సెట్ అయిపోయింది అది. కాబట్టి రష్యా ఎక్కడ తగ్గాల్సిన అవసరం లేదన్న పాయింట్లో తను యుద్ధం అనేది చేస్తూనే ఉంది. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే యుద్ధం నేల మీద జరగటమే కాదు, ప్రపంచ మార్కెట్లో కూడా జరుగుతుంది అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ. సో ఈ విషయాన్ని మనం ఇంకొంచెం లోతుగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రష్యా ముఖ్యంగా మనకి ఎంత మిత్రుడో మనం కూడా రష్యాకి అంత మిత్రులు. అందుకోసమనే ఈ అమెరికా ఏం చేస్తుంది? మన మీద ప్రెజర్ పెడుతుంది. మనం ఈ ఆయిల్ని కొనకుండా తగ్గించాలి అన్న ఉద్దేశంతో ఆ ఆయిల్ ఎప్పుడైతే మనం కొనడం తగ్గిస్తామో ఆటోమేటిక్గా రష్యాకి ఏమవుతుంది? ఫైనాన్షియల్ స్టేటస్ అనేది తగ్గిపోతుంది. అందుకని మన మీద గట్టిగా ప్రెజర్ చేస్తుంది. సో మన వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, ఎటువంటి విదేశాంగ విధానం ఫాలో అవుతారు అనేది నెక్స్ట్ చూడాల్సిన అవసరం ఉంది. అంటే కొత్త కొత్తగా మన వాళ్ళు అమెరికా వాళ్ళతో ఏయో కొంచెం ఒప్పందాలు జరుగుతున్నాయని చెప్పి విన్నాము. దాని గురించి కూడా నెక్స్ట్ వీడియో చేస్తాను, చూద్దాం అదేం జరుగుతుంది అనేది. సో ఈ వారుకు సంబంధించి ఇది ఇలా ఉంది. నెక్స్ట్ ఇంకొక స్టేట్మెంట్ ఏంటంటే అక్కడ పబ్లిక్ పరిస్థితి ఎలా ఉంది? ఇక్కడ రాజకీయ నాయకులందరూ బాగానే ఉంటున్నారు. ఇటు ఉక్రెయిన్ అధ్యక్షుడు బాగానే ఉన్నాడు జెలెన్స్కీ, రష్యా అధ్యక్షుడు పుతిను బాగానే ఉన్నాడు. కానీ బలైపోయింది మాత్రం అమాయకులైనటువంటి ప్రజలు. ఈ అమాయకులైనటువంటి ప్రజలు ఎప్పుడు ఎక్కడ యుద్ధం జరిగినా సరే ఫస్ట్ బలయ్యేది వీళ్ళే. ఓకేనా? సో మరి ఈ యుద్ధం భవిష్యత్తు ఏంటి, ఈ యుద్ధానికి ఆపేది ఎప్పుడు, ఆపాల్సినటువంటి సందర్భం ఎప్పుడు వస్తుంది అనేది మనం ఇంకా వేచి చూడాల్సిందే. అయితే చాలామంది అనలిస్టులు, నిపుణులు ఏమంటున్నారంటే మేబీ జనవరి నుంచి, అంటే 2026 జనవరిలో కాస్త మళ్ళీ పీస్ టాక్స్ ఏమన్నా మొదలవ్వచ్చు అన్న ఆలోచనతో కొంతమంది నిపుణులు చెప్తున్నారు. వన్స్ పీస్ టాక్స్ కూడా మనల్ని పిలవచ్చు, చైనాని పిలవచ్చు, మిడిల్ ఈస్ట్ వాళ్ళు రావచ్చు, యూరోపియన్ యూనియన్ వీళ్ళందరూ కూర్చొని చర్చలకు వెళ్ళే అవకాశం ఉంది అని నిపుణులు కొంచెం ఆలోచించి చెప్తున్నారు. సో దీని గురించి మీకు ఇంకా విషయాలు ఏమైనా తెలిస్తే ఫ్రెండ్స్ నాకు షేర్ చేయండి కమెంట్స్ రూపంలో. నేను ఇంకేమైనా మిస్టేక్స్ ఏమైనా మాట్లాడున్నా సరే దయచేసి అవి కూడా మీరు కమెంట్స్ రూపంలో చెప్పొచ్చు. ఈ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.